ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. శ్రీ శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్పిన భాగవత కథను సూతుడు చెప్తుండగా శౌనకాది మహామునులు వింటున్నారు. స్వయంభువ మనవు మన్వంతరంలో సంక్షిప్తంగా చెప్పబడిన దేవతలు, రాక్షసులు, మనుష్యులు, నాగులు, మృగములు, పక్షులు గురించి సవిస్తరంగా చెప్పమంటాడు పరీక్షిత్ మహారాజు. ఆ కథను నిన్న మనం వివరంగా విన్నాం. అది ఈరోజు సంక్షిప్తంగా జ్ఞాపకం చేసుకుని ముందుకు వెళ్దాం. ప్రాచీన బర్హి మహారాజు పుత్రులు ప్రచేతసులు పది మంది పదివేల సంవత్సరాలు సముద్రంలో నిలబడి తపస్సు చేస్తారు. తపస్సు తర్వాత సముద్రం నుంచి బయటకు వచ్చి వృక్షాలతో నిండిపోయి భూమి అంతా ఉండడం చూసి వృక్షాలని భస్మం చేస్తూ ఉంటారు. వృక్షాల రాజు చంద్రుడు ప్రచేతసులకు త కోపాన్ని తగ్గించి శాంతింపచేసి అనేకమైన బోధలు చేసి ప్రమ్లోచ అనే అప్సరస కుమార్తెతో వివాహం చేసి అదృశ్యమవుతాడు. వారు ధర్మబద్ధంగా ఆమెను వివాహం ఆడతారు. పూర్వజన్మలో దక్ష ప్రజాపతి తన పాపకర్మలకు అనుగుణంగా కర్మలను అనుభవించి మరలా దక్షునిగా వీరింట పుడతాడు. దక్షుడు దక్షతతో రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. తాను సంకల్పంతో సృష్టి చేసిన జలం, భూమి, ఆకాశంలో ఉండే నానా రకాల దేవతలు, ప్రజలు, రాక్షసుల వల్ల సృష్టి కార్యవృద్ధి చెందకపోవడంతో అధమర్షణము అనే పాపనాశన తీర్థం వింధ్యపర్వతంపై ఉందది తీవ్ర తపస్సు చేస్తాడు. భగవంతుడు త్రైలోక్యమోహన రూపంతో దర్శనమిచ్చి పంచజన్య అయిన కన్య అసిక్ని అనే ఆమెను భార్యగా స్వీకరించి మైథున యోగంతో ప్రజలను ఉత్పత్తి చేయమని చెప్తాడు. పుట్టిన ప్రజలు నా మాయ మూలంగా రతి రతిధర్మంతో సృష్టిని ముందుకుని తీసుకుని వెళ్తారు అని చెప్పి అదృశ్యమవుతాడు. ఇక ఈరోజు కథ శ్రీమద్భాగవతం షష్టమ స్కంధం ఐదవ అధ్యాయం. నారదుడికి దక్ష ప్రజాపతి శాపము.
శ్రీ శుకమహర్షి పరీక్షితుతో చెప్తున్నాడు. ఓ రాజా, ఆ అసిక్ని అనే పేరుగల భార్య యందు దక్ష ప్రజాపతి హర్యస్వులు అనే పదివేల మంది పుత్రుల్ని కన్నాడు. వారందరికీ దక్షుడు సృష్టిని ఉత్పన్నం చెయ్యమని ఆజ్ఞ ఇచ్చాడు. ఆ వెయ్యి మంది పుత్రులు తండ్రి ఆజ్ఞను పాటించి పశ్చిమ దిశగా వెళ్ళారు. అక్కడ మునులు మరియు సిద్ధులు సేవించే నారాయణ సరోవరం అనే తీర్థం ఉంది. అక్కడే సింధు నది సముద్రంలో కలుస్తుంది. సృష్టిని ఉత్పన్నం చేయాలనే కోరికతో ఆ నారాయణ సరోవర తీర్థంలో తపస్సు చేయడానికి సన్నద్ధమైన ఆ హర్యస్వులని చూసి నారదుడు వారితో ఈ విధంగా అన్నాడు. ఓ హర్యస్వులారా, మీరు ప్రజలను ఎలా సృష్టి చేస్తారు? మీరు ఇంతవరకు పృథ్వీ యొక్క చివరి భాగాన్నైనా చూడలేదు. సృష్టి చేయడానికి తపస్సు చేయాలనుకునే మీరు మీ కోరిక చూస్తే చాలా బాధగా ఉంది. భలేవారే, భూమి అంతు చూడకుండా సృష్టి ఎలా చేస్తారు? అలాగే ఒక్క మనుషుడే ఉండే ప్రదేశం ప్రవేశించి తరువాత బయటకు రావడానికి మార్గం కనిపించని గుహ, ఎన్నో రూపాలు ధరించగలిగిన స్త్రీ, వ్యభిచారిణి భర్త అయిన మనుషుడు, రెండు వైపులా ప్రవహించే నది, ఇరవై ఐదు పదార్థాలతో చేసిన ఇల్లు, ఏ సమయంలోనైనా విచిత్రమైన కథలు చెప్పే హంస, కత్తులతోనూ వజ్రాలతోనూ చేయబడి తనంతట తానే తిరిగే తీక్షణమైన చక్రము అనే పది విషయాలు తెలుసుకోకుండా మర్మజ్ఞుడైన మీ తండ్రి ఆజ్ఞతో మూర్ఖులైన మీరు సృష్టిని ఎలా నిర్మిస్తారు? ఆ హర్వస్వగణాలు తమ స్వాభావికమైన బుద్ధితో తమ మనస్సులలో ఇలా ఆలోచించారు. దేవర్షి నారదుడు మర్మగర్భితమైన మాటలను చెప్పాడు. వీటి తాత్పర్యాన్ని ముందర మనం గ్రహించాలి. భూమి అనేది నేత్రం పేరు, క్షేత్రం అంటే జీవుడు, అంగం అంటే శరీరం. ఒకే మనిషి గల దేశం అంటే అంతర్యామి అయిన సర్వసాక్షి, నిత్యముక్తుడు భగవంతుడు. ఆయనకి సర్వం సమర్పించకుండా అసత్తు కర్మలని చేస్తే ఉపయోగం ఏమిటి? నారద మహర్షి అన్నటువంటి మార్గం కనిపించని గుహ అంటే మోక్షం. వివిధ రూపాలని క్షణంలో మార్చే స్త్రీ అంటేనే అనేక రూపాలు గుణాలు కల బుద్ధే వ్యభిచారిణి అనే స్త్రీ. వీటి వివేకాన్ని పొందకుండా అశాంత కర్మలు చేస్తే ఏమవుతుంది?
ఆ బుద్ధి సాంగత్యం వలన ఐశ్వర్యం భ్రష్టుపడి ఈ జీవుడు జన్మిస్తాడు. అంటే ఆ వ్యభిచారిణి స్త్రీకి భర్త అని మనం అర్థం చేసుకోవాలి. రెండు వైపులా ప్రవహించే నది అంటే భగవంతుడి మాయ అని గ్రహించాలి. ఇంకా ఇరవై ఐదు పదార్థాలతో తయారు చేసిన గృహము అంటే ఇరవై ఐదు తత్వాలతో తయారైన ఈ శరీరమే గృహము. దీనిలో అంతర్యామి పురుషుడు ఉన్నాడు. ఈశ్వరుడిని ప్రతిపాదించే శాస్త్రమే హంస అని మనం తెలుసుకోవాలి. ఎలాగైతే హంస పాలని నీటిని వేరువేరుగా చేస్తుందో అలాగే చిత్తాన్ని అహంకారాన్ని వేరువేరుగా శాస్త్రం చేస్తుంది. అదే నిజమైన హంస. ఎందుకంటే అది శాస్త్రబంధాన్ని అలాగే మోక్ష మార్గాన్ని చూపిస్తుంది. కాలం అంటేనే చక్రం. దాని వేగం చాలా తీక్షణంగా ఉంటుంది. శాస్త్రమే మన తండ్రి. ఎందుకంటే ఆయనే ఈ ద్వితీయ జన్మకి కారణం. ఆ మర్మగర్భితమైన ఆజ్ఞని ఏ మనుషుడు తెలుసుకోలేడో వాడు గుణాలతో నిండిన ప్రవృత్తి మార్గంలో ఉన్న విశ్వాసవంతుడి సృష్టి మొదలైన కార్యాలలో ఏ విధంగా నియమిస్తాడు? ఓ రాజా, ఈ విధంగా వారు తమలో తాము చర్చించుకుని నారదుడితోటి ఇలా అన్నారు. ఓ మహానుభావ, మీరు చెప్పిన మాటలని అర్థం చేసుకున్నాము. మీకు మా ప్రణామాలు. ఈ విధంగా హర్వస్యులు శ్రీ నారదమునికి వందనం అర్పించి మోక్ష మార్గంలో ఆసక్తి గలవారై ఎటువంటి మార్గంలో వెళ్ళారంటే వాళ్ళు వెళ్ళిన మార్గం నుంచి ఇంతవరకు తిరిగి రాలేదు. కొంతకాలం జరిగిన తరువాత దక్ష ప్రజాపతి నారదుడి ద్వారా అందరు పుత్రులు అదృశ్యం అయిపోయారు అని విన్నాడు. ఈ విషయం తెలిసి దుఃఖితుడై దక్షుడు తన పుత్ర వియోగంతో వారి కోసం సంతాపంతో పరితపింపసాగాడు. ఎందుకంటే మంచి పుత్రుల వియోగమే శోకస్థానం. బ్రహ్మదేవుడు దక్షుడి చెంతకు వెళ్ళి వివిధ వచనాలతో ఆయనకి నచ్చచెప్పి శోకించవద్దని పలికి వెళ్ళిపోయాడు. ఆ పిదప దక్షుడు మళ్ళీ ప్రజలను సృష్టించే కోరికతో తన భార్య అయిన పాంచజన్య స్త్రీతో శబలాశ్వులు అనే మరో వెయ్యి మంది పుత్రులని కన్నాడు. వారు కూడా తండ్రి ఆజ్ఞను శిరసావహించి ప్రజలను సృష్టించాలని సృష్టించాలి అనే నియమంతో ఎక్కడ తమ పెద్దన్నయ్యలు సిద్ధి పొందారో అదే నారాయణ సరస్సు అనే తీర్థం వద్దకు వెళ్ళారు. అక్కడ వారిద్దరూ ఓంకార మంత్రం జపిస్తూ అధిక మహత్వం గల తపస్సు చేయసాగారు. ఓం నమో నారాయణ పురుషాయ మహాత్మనే విశుద్ధ సత్వధిష్ణాయ మహాహంసాయ ధీమహి.
ఓం నమో నారాయణ పురుషాయ మహాత్మనే విశుద్ధ సత్వదిష్ణయాయ మహాహంసాయ ధీమహి. ఓం నమో నారాయణ పురుషాయ మహాత్మనే విశుద్ధ సత్వదిష్ణయాయ మహాహంసాయ ధీమహి అనే మంత్రాన్ని జపిస్తూ శబలాశ్వులు తపస్సు చేస్తున్నప్పుడు ఇదివరకటిలాగానే నారదముని వారి చెంతకు వచ్చి హర్యస్వులకు చెప్పినట్లే వీరికి కూడా చెప్పి దానిపైన కూడా ఇలా అన్నాడు. ఓ దక్షపుత్రులారా, మీకు మీ అన్నల మీద ప్రీతి ఉంటే వారి మార్గాన్నే అనుసరించండి. ఈ విధంగా వారికి ఉపదేశం చేసి తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఆయన ఆదేశానుసారం శబలాశ్వులు కూడా తమ పెద్దన్నయ్యల మార్గంలో మోక్షాన్ని పొందారు. కొంతకాలం తరువాత నారదుడి సమ్మతితో శబలాశ్వ పుత్రులు కూడా పెద్దవారి బాటనే వెళ్ళారని తెలుసుకుని చాలా కోపంతో నారదుడితోటి దక్షుడు ఇలా కటువుగా మాట్లాడాడు. అరే ఓ సాధు, నా పుత్రులు వారి ధర్మంలో వారున్నారు. నువ్వు వారికి భిక్షువుల మార్గోపదేశం చేశావు. ఇది సాధువు చేయాల్సిన పనేనా? వారు ఇంకా దేవరుణం, పితృరుణం, ఋషిరుణం అనే మూడు రుణాలలో దేనిని తీర్చుకోలేదు సరికదా. వారు కర్మ సంబంధమైన తలంపు కూడా చేయలేదు. ఓ పాపి, మా పుత్రులని రెండు లోకాలకి కాకుండా చేశావు. విష్ణు భక్తులలో నువ్వే ఒక్క దుష్టుడివి. సహృదయుల స్నేహాన్ని పాడు చేస్తావు. ఇంకా వైరం లేకపోయినా వైరం చేస్తావు. నువ్వు అనుకుంటున్నట్లు వైరాగ్యంతో ఉపశమనం, దానితో స్నేహం అనే తాడు తెగిపోవడం అనేది మిథ్య మాత్రమే. ఎందుకంటే జ్ఞానం లేకుండా నీ వలన మతి చెలించిన పురుషులకి వైరాగ్యం కలుగదు. ఎప్పటి వరకు గృహస్థాశ్రమ దుఃఖాలను అనుభవించలేడో అప్పటి వరకు మనుషుడు విషయాలకి దుఃఖకారకం ఏదో తెలుసుకోలేడు. అందువల్ల విషయాలు భోగిస్తే ఎలా వైరాగ్యం కలుగుతుందో అటువంటి వైరాగ్యం ఇంకొకరు పెడదారిని పట్టించడం వల్ల కలుగదు. నువ్వు చేసిన ఈ ఘోర అపరాధం ముందు ఒకసారి సహించాను, అయినా మళ్ళీ రెండోసారి కూడా నా పుత్రుల్ని పెడదారి పట్టించావు. అందుకని నీకు లోకాల మధ్యలో తిరుగుతూనే జీవితం గడిచిపోతుంది. దక్షుడి శాపం విని నారదుడు మౌనంగా అంగీకరించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇది శ్రీమద్భాగవతంలో షష్టమ స్కంధంలో ఐదవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి మన మోహనవాణిలో దక్షుడి అరవై మంది పుత్రికలు వేరువేరుగా వంశవర్ణన మనం విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.